అందరికీ నమస్కారం, నేను మీ రమేష్ని. సో ఈరోజు వచ్చేసి పంచగంగా సీడ్స్ వారి మార్వెల్ అనే కొత్త వెరైటీ అండి ఇది. మన ఇంతకుముందు మన పంచగంగా సీడ్స్ వారిలో మన బిజిలీ అనే వెరైటీ చూసాము, మళ్ళా రోహిణి అనే వెరైటీ చూసాము. ఈరోజు వచ్చేసి కొత్త వెరైటీ, మన పంచగంగా సీడ్స్ వారి కొత్త వెరైటీ. నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు చెప్తారా ఒకసారి?
దుర్శాల నాగయ్య అండి.
దుర్శాల నాగయ్య.
నాగయ్య.
ఏం కాదు, రికార్డ్ అవుతుంది, ఏం ప్రాబ్లం లేదు, బైక్ ఉంది. దుర్శాల నాగయ్య.
నాగయ్య.
మీరు ఈ విత్తనం ఎలా తెచ్చారు, మీ అనుభవం అనేది ఒకసారి చెప్పండి, తెలియజేయండి మాకు.
నేనైతే మా బామ్మర్ది ముచ్చర్ల బస గారి కాడ తెచ్చానండి. బాగుంది విత్తనం.
అయితే ఈ వెరైటీ వేసుకోమని ఆయనే చెప్పారా, మీరు అడిగారా?
ఆయనే వేసుకోని చెప్పారు. కొత్తది బాగుంటది ఏమని చెప్పారు. వేసా, బాగుంది.
ఎంత వేసారు, ఎన్ని ప్యాకెట్లు తెచ్చారు మీరు?
12 ప్యాకెట్ తెచ్చాను.
12 ప్యాకెట్లు తెచ్చారు. ఎంత వేసారు మీరు ఇది?
12 ప్యాకెట్. ఎకరం చిల్లర ఉంటుందండి.
ఎకరం చిల్లర ఉంటుంది. అంటే ఎకరం, ఎకరం 10 గుంటలు మాక్సిమం.
ఎకరం 10 గుంటలు అట్లా.
ఈ వెరైటీ ఎలా అనిపించింది? ఇంతకుముందు మీరు తోట వేసారు, అనుభవం ఉందా మీ మిరప తోటలో మీకు?
వేసినాం కానీ బాగుంది అన్నిటి మీద.
అంటే ఇది బాగుంది.
బాగుంది.
అంటే ఏం నచ్చింది దీంట్లో ఈ వెరైటీలో స్పెషల్ ఏంది మీకు?
కాపు నచ్చింది బాగా, కొసదాకా కాపు వచ్చింది, చిక్కదనం ఉంది.
పైన నుంచి కోసదాకా కాపు అనేది వచ్చింది.
కొస కాపు బాగా వచ్చేసింది.
ఆ చెట్టు ఎంత ఎదిగిందండి?
చెట్టు 5 ఫీట్లు వస్తుంది.
5 ఫీట్లు. 5 ఫీట్లు.
5 ఫీట్లు వస్తుంది. మన మీరు ఎన్ని ఇంచులు ఆన్ చేశారు మీ తోట?
35 దాకా ఉందండి.
35 ఇంచులు తోట ఉంది, అంచు చేశారు మీరు, సాల్ తోట వేశారు.
సో చాలా తోటే
తోట మొత్తం కమ్ముకుంది.
కమ్ముకుంది.
అంటే మీరు పెట్టుబడి ఎలా పెట్టారు మీరు?
పెట్టుబడి చాలా తక్కువ పెట్టేసి, చాలా తక్కువ.
చాలా తక్కువ పెట్టారా మీరు? మీరు నిజం చెప్పండి, ఇది దాదాపుగా 1000 నుంచి 2000 మంది చూస్తారు ఈ వీడియోని. మీరు మినిమం ఎంత పెట్టుబడి పెట్టుంటారు మాక్సిమం?
మ్యాక్సిమం అంటే 10 కట్టలు పడ్డాయండి ఎకరానికి వచ్చేసి.
ఎకరానికి దుక్కి మంది అనేసి 10 కట్టలు పడ్డాయి. ఎకరానికి 10 కట్టలు పడ్డాయి.
10 కట్టలు పడ్డాయి.
మీరు పైన ఏమైనా తెగులు కానీ లేకుంటే ఏమైనా వైరస్ నల్లీలు ఎలా అనిపించింది మీకు?
నల్లికైతే బాగా తట్టుకుంటుంది, తట్టుకుంది.
నల్లికి తట్టుకుంది. ఏమైనా గుబ్బ ఏమైనా వచ్చిందా మీకు?
గుబ్బరాలే గుబ్బరాలే.
గుబ్బ రాలేదు. ఈ సంవత్సరం వచ్చేసి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కాయమచ్చ తెగులు అనేది బాగా వచ్చింది. తోటలకి తెగులు బాగా వచ్చింది. కాయమచ్చ అనేది ప్రతి చోట సగానికంటే 75%, 70%, 50% అలా ఉన్నాయి తాళనేది. మీ అనుభవంలో మీ తోటలో ఎలా ఉంది బ్రదర్? ఒకసారి తోటను చూపించు కింద.
కాయ మచ్చ అయితే రాలేదు ఇంతవరకు. ఎంత సిక్కగా ఉన్నా కానీ అడుగుదాకా కాయ మచ్చ రాలే, తాళ్ళు లేదు ఇంతవరకు.
కాయమచ్చ రాలేదు అంటే మీకు ఈ వెరైటీ వల్ల తాళ్ళు రాలేదా, లేకుంటే మీకు ఈ ఏమైనా మందులు కొట్టుకున్న స్ప్రే చేసుకోవడం వల్ల రాలేదా మీకు?
వెరైటీ వల్ల తాళ్ళు రాలే.
వెరైటీ వల్ల తాళ్ళు రాలేదు.
తట్టుకుంది కానీ తట్టుకుంది,
తట్టుకుంది తాళ్ళు.
అంటే తాలు వ్యవస్థను తట్టుకునే దమ్ము అనేది దీని ఉంది,
రోగాలను తట్టుకుంది.
దీని ఉంది.
ఉంది, గుబ్బ లేదు, నల్లి లేదు,
ఈ వెరైటీకి ఉంది.
మళ్ళీ తట్టుకునే దమ్ముంది.
తట్టుకునే శక్తి ఉంది దీనికి విత్తనానికి.
పక్కా మీరు గ్యారంటీ ఇస్తారా ఇది? ఈ వెరైటీకి వచ్చేసి ఖచ్చితంగా రైతు చెప్తున్నారు, ఈ వెరైటీకి పంచగంగా సీడ్స్ వారి మార్వెల్ అనే కంపెనీకి దమ్ము అనేది ఉంది. ఏ దమ్ము? మన తెగులు తట్టుకునే దమ్ము, తాలు వ్యవస్థ అనేది కంప్లీట్ గా లేదు. నేను తాలుకు సంబంధించిన ఫంగిసైడ్స్ అనేది సంబంధించిన స్ప్రే అనేది నేను చేయలేదు. సో ఈ వెరైటీకి అనేది మన తెగులకు తట్టుకుంటుంది, తాలు అనేది లేదనేసి చెప్తున్నారు. మన రైతు సోదరులు అందరూ వినాల్సిందిగా కోరుకుంటున్నారు.
సేన రామ్ రామ్, మార్ నామ్ భావ్ సింగ్, గరిడేపల్లి గ్రామం, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా. आज आपण ये वाडीन देखेन आयचा. आंग आसमान इत्तनाले घाले आपण, रोहिणी, बिजली, दुसर आसमा, కర్ణ, గౌతమి అలాంటి చాలా घाले पण अस अत्रा लाग मेले जगन वाडीना अब्बस देगरेचा। मै 5-6 एकर वाडी गाड मेलोचु। अत्रा काप, अत्रा ढై गणपु, अत्रा मंची मोक्का, अत्रा वेपुगा मोक्का, अब्बेतानु असल हमार गाँव मोत्तम 300 एकराल घाल मेलोचु पण अब्बेतानु दिटो वने। यान सा नल्लिन तटलेन, వైరస్ लेन तटले तानेन, అసలు अत्रा आच वाडी आरीगतो, ये इतनमेन घाला आपण ग्वार भाई से इतनमेन घालन वारू पचातानेन, मंचिगा ई करनो गेतानेन से पंटा आच पचातानेन, ఆర్థికంగా బలపడనో गेतानेन कोरलेरोचु। Okay, thank you.
నా పేరు భుక్య రవి. మాది మాణిక్యారం, ఎర్రబోడు మాణిక్యారం, సింగరేణి మండలం. తోట అయితే బాగుంది, దగ్గర గనుపులో, దగ్గర గనుపు, ఎత్తు కూడా బాగుంది తోట అయితే. పండ్లు కూడా మంచిగానే ఉన్నాయి, వేసుకోవచ్చు. మార్వల్ సీడ్స్ బాగుంది ఇది. చిన్న చిన్న గనుపులు, కాయ కూడా మంచి సైజే ఉంది.
నమస్తే అండి, నా పేరు ధరావత్ ప్రసాద్, గ్రామం గరిడేపల్లి, మండలం కామేపల్లి, జిల్లా ఖమ్మం. నేను ఈరోజు పంచగంగా సీడ్స్ వారి మార్వెల్ విత్తనానికి వచ్చామండి చూడడానికి ఫీల్డ్కు. మేము రోహిణి వేసాము, బిజిలీ వేసామండి గతంలో. కానీ దీనంతా ఇంకా దానికంటే ఇంకా దగ్గర గనుపులు, దగ్గర కాపు ఉందండి. నల్లి కూడా చాలా తట్టుకునే స్వభావం కనబడుతుంది. నల్లి ఎట్టి పరిస్థితిలో లేదు, వైరస్ లేదు, తాలుకాయ కూడా లేదండి. ఇది చాలా బెటర్ అనిపిస్తుంది. మేము కూడా దీన్ని కంపల్సరీ వేద్దామని అనిపిస్తుంది. Thank you అండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు గుత్తా నరేష్ అండి.
ఏ ఊరండి మీది?
రామన్నపేట.
రామన్నపేట. ఈ రోజు వచ్చి మన బుడిజంపాడులో ఫీల్డ్ పెట్టడం అనేది జరిగింది. పంచగంగా సీడ్స్ వారి మార్వెల్ అనే వెరైటీ అండి ఇది.
అవును.
ఈ వెరైటీ మీద మీ అభిప్రాయం ఒకసారి చెప్పండి మీరు.
ఈ వెరైటీ బాగుందండి. కాపు కూడా బాగా సెట్టింగ్ అయింది. మొక్క మంచిగా ఎదిగింది. మేము చూసిన తోటలన్నిటికన్నా ఇది, అన్ని విత్తనాల కన్నా ఇది బాగా ఈ వాతావరణంలో ఎంత ఎత్తు ఎదిగి, ఇంత ఆరోగ్యంగా ఉండి, ఇంత కాపు కాయటం చాలా రైతుకి మంచి విత్తనంగా అనుకూలంగా ఉంది. ఈ విత్తనం వేసుకోవటం వల్ల రైతుకి మంచి జరిగిద్ది అనేది మా అభిప్రాయం.
గతంలో వచ్చేసి మన పంచగంగా సీడ్స్ వారిలో మన బిజిలీ అనే వెరైటీ వచ్చింది, రోహిణి అనే వెరైటీ వచ్చింది. ఇది సరి కొత్త వెరైటీ ఇది. ఇది కొత్త వెరైటీ, మార్వెల్స్ అనే వెరైటీ ఇది. ఇది ఎలా ఉంది? ఆ వెరైటీలో ఈ వెరైటీ ఎలా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు మేము కూడా పెట్టాము, బిజిలీ పెట్టాము, రోహిణి పెట్టాము. వాటికన్నా ఇది డిఫరెంట్గా ఉంది. ఇది మొక్క ఎత్తు ఎదగటం, కాపు బాగా రావటం.
మొక్క ఎదగడం అంటే మాక్సిమం ఎంత హైట్ ఎదిగిందో ఒకసారి చూపించండి ఒకసారి.
ఇప్పుడు 5 అడుగుల పైన ఉంది.
మన సార్ ఒకసారి మన బసయ్య గారు చూపించండి. మాక్సిమం 4.5 నుంచి 5 అడుగుల వరకు హైట్ ఎదిగింది.
5 అడుగుల వరకు ఉంది.
తీగ లెక్క అల్లుకుంది మొత్తం.
తీగల్లాగా బారింది.
సో మీకు ఎలా అనిపిస్తుంది ఈ వెరైటీని చూసి?
ఈ వెరైటీ బాగుందండి. ఈ వాతావరణంలో, ఈ నల్లి వాతావరణంలో కూడా ఇంత మంచిగా ఎదిగి ఇంత కాపు కాయటం ఈ విత్తనం గొప్పతనం అనిపిస్తుంది.
ఇప్పుడు ఇది ఒకటే మొక్క. ఇది ఈ మొత్తం ఈ చెట్టు, ఈ మొక్క, ఈ చెట్ల మొక్క వచ్చేసి ఆ చెట్లు దూరి అక్కడ దాకా వెళ్ళిపోయింది. ఇగో.
అవును.
ఎక్కడ దాకా వెళ్ళిపోయింది, తీగ లెక్క బార్ వెళ్ళిపోయింది. ఇది వేసింది ఒకటే మొక్క.
అవును.
సార్ చూపించండి సార్. ఇది ఒకటే మొక్క. ఇగో ఇది ఒకటే మొక్క. ఇది ఈ ఒక మొక్క బుట్ట లెక్క మొత్తం అల్లుకొని ఆ చెట్టును ఈ చెట్టును మొత్తం అల్లుకుంది అనమాట.
అవును. అవును.
ఈ వెరైటీని రైతులు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు. బాగా ఉంది, కాపు దగ్గర దగ్గర ఉంది.
మీరు ఇంతకుముందు గతంలో మీరు బిజిలీ వాడారని చెప్పారు, మన రోహిణి వాడారని చెప్పారు. ఎక్కడి నుంచి తెచ్చారు అప్పుడు మీరు?
మేము రోహిణి ఇక్కడ ముచ్చర్లో తెచ్చినాం బసయ్య గారి దగ్గర. అప్పుడు ఈ విత్తనం లేక రోహిణి ఇచ్చారు. ఆ రోహిణి ఎంత హైట్ రాలేదు, ఇది మంచి హైట్ వచ్చింది, కాపు బాగా ఉంది. ఇది నల్లి కూడా ఈ వాతావరణం నల్లి తట్టుకోబట్టే ఈ అంత ఆరోగ్యంగా ఉంది మొక్కలు కూడా.
అయితే నెక్స్ట్ మన మీరు ఏ వెరైటీని ఎంచుకుందాం అనుకుంటున్నారు మీరు, మీ అభిప్రాయం అయితే?
వచ్చే సంవత్సరం మాత్రం ఇదే పెడదాం అనుకుంటున్నాం అండి.
ఇదే పెడతారా మీరు?
మార్వెల్లే పెడదాం అనుకుంటున్నాం.
మార్వెల్ పెడదాం అనుకుంటున్నారా?
ఈ పంట చూసి, ఈ తోట చూసిన తర్వాత ఇది పెడితే బాగుంటుంది అనేది ఉంది. మేము కూడా, మీ రైతులం కూడా ఇక్కడ చూసిన తర్వాత ఇదే పెడదాం అనుకుంటున్నాం.
అంటే మీరు మీ ఊరు వచ్చేసి మన ఖమ్మం దగ్గర చెప్పారు కదా, ఖమ్మం దగ్గర నుంచి ఖమ్మంలో తీసుకోకుండా ఇక్కడ మన బసయ్య గారి దగ్గర ఎందుకు తీసుకుంటున్నారు మీరు? ముచ్చర్ల దగ్గర
బసయ్య గారు ఇచ్చే విత్తనాల మీద ఒక నమ్మకం కుదిరింది మాకు.
ఆయన మీద నమ్మకం, ఇతని మీద నమ్మకమా?
ఆయన మీద నమ్మకం, ఆయన చెప్పే విత్తనాల మీద కూడా నమ్మకం. ఆ నమ్మకం వల్ల అక్కడ తీసుకున్నాము. అక్కడ ముచ్చర్ల దాకా పోయి తీసుకోవడం జరిగింది. రోహిణి పెట్టాము, పర్వాలేదు. రోహిణి కన్నా ఇది బాగుంది, ఈ మార్వెల్ ఇంకా బాగుంది.
అంటే ఇప్పుడు బసయ్య గారు అంటే ఇక్కడ వాళ్ళ అడ్రస్ ఎక్కడ వాళ్ళది?
బసయ్య గారిది ముచ్చర్ల, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
ముచ్చర్ల, కాపల్లి మండలం, ఖమ్మం జిల్లా. షాప్ పేరు?
శ్రీలక్ష్మి సీడ్స్.
ఆహా.
శ్రీలక్ష్మి సీడ్స్.
సర్లేండి, మీరు ఈ వెరైటీని చూశారు కదా, మీ అభిప్రాయం మీరు చెప్పారు. సో ఈ వీడియోలు చూస్తారు, చాలా మంది చూస్తారు, మన ఫాలోవర్స్ అందరు చూస్తారు. వాళ్ళకి డౌట్ వచ్చి ఇది నిజమేనా కాదా అనేసి వాళ్ళ డౌట్ కన్ఫర్మ్ చేసుకోవడం కోసము మీ నెంబర్ ఏమైనా ఇస్తారా మీరు? ఒకసారి మీ నెంబర్ కూడా ఇవ్వండి.
7013366113.
ఓకే అండి, రైతులు అభిప్రాయం తెలియజేశారు కదా. సో ఇవాళ వచ్చేసి మనం బుడిదంపాడు అనే గ్రామంలో మనం పంచగంగా సీడ్స్ వారి మార్వెల్స్ అనే సరికొత్త కొత్త రకం అండి ఇది. ఇది అద్భుతంగా కాసి మన తీగ లెక్క అల్లుకొని చాలా బాగుంది. కాయలైతే అసలు బారు సైజ్ అనేది బాగా బాగుంది. మన సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చాయండి. తోట బుట్ట లెక్క అల్లుకొని అసలు చాలా బాగుంది. సో మన ఈ వెరైటీని అందరూ ఎంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
మాది తల్లాడ మండలం, మల్లవరం గ్రామం, ఖమ్మం జిల్లా. ఈ రఘునాథపాలెం మండలంలో బూడిదంపాడు గ్రామంలో మల్లెంపాటి బసవయ్య గారు ఫీల్డ్ పెట్టిన రైతు పొలం దగ్గరకు వచ్చినాము, చూసినాము. మేము 20 రకాల పై ఫీల్డ్ చూస్తూనే ఉన్నాము. 5 అడుగులు ఎత్తు. ఈ తోట నల్లి అనేది లేదు, గుబ్బ అనేది లేదు అసలు. టిప్స్ మంచిగా ఉన్నాయి, పూతలు మంచిగా ఉన్నాయి, పూత పండు బారటం అనేది లేదు. నెంబర్ 1 గా ఉంది, 5 అడుగులు ఎత్తుంది. బసవయ్య గారి ద్వారాగా మేము చూడటానికి వచ్చినాము. మేము ఒక 50 కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడికి బూడిదంపాడు గ్రామం చేరుకొని మేము ఈ తోటను పరిశీలించడం జరిగింది. మాకు ఆనందదాయకంగా ఉందన్నమాట.
మాది కామంచికల్, ఖమ్మం రూరల్ మండలం. ఇక్కడ పంచగంగా సీడ్ వాళ్ళది మార్వెల్ ఉందండి, చుట్టానికి వచ్చినాం. బసవయ్య గారి ద్వారాన ఇది బూడిదంపాడు వచ్చినాం. చూస్తే కాపు పర్లేదు, నల్లి కూడా పెద్దగా లేదు. నల్లి లేదు, అసలు లేదు.
ఉన్నా తట్టుకుంది.
కాయ చెట్టు నిండా కాయ ఉంది. వేసుకోదగ్గ విత్తనం.
వేసుకోదగ్గ విత్తనం. కాయ కూడా, వైరస్ కూడా పెద్దగా ఏం లేదు.
బొబ్బ.
బొబ్బ గిబ్బ ఏం లేదు.
వేసుకోదగ్గ ప్రతి ఒక్క రైతు ఏదగ్గ విత్తనం.
జనవరి ఇవాళ 20 తారీఖు వచ్చే టైంకి కూడా.
మంచిగా ఉంది, గ్రీనెస్ గా.
కలర్ మీద.
కలర్ మీద తోట.
కలర్ మీద ఉంది, ముడత అంటే ఏం లేదు. గ్రోతింగ్ కూడా బాగుంది.
పంచగంగా సీడ్ వాళ్ళది మార్వెల్.
మా జాస్తిపల్లి అండి, కామేపల్లి మండలం, జాస్తిపల్లి గ్రామం. ఈ బూడిదంపాడులో ఫీల్డ్ చూడటానికి వచ్చినాం రైతులు. దీని పొజిషన్ చూస్తే ఇప్పుడున్న పళంగా ఎకరానికి ఒక 40 క్వింటాలు వచ్చేటట్టు అవపడుతుంది మాకు. ఎందుకంటే ఇప్పుడు సరే ఈ సంవత్సరం నల్లి ఉధృతం తక్కువ ఉన్నా కానీ ఎదుగుదల కాపు బాగుంది. మాకైతే మంచిగా అనిపించింది. ఈ బాగా చిక్కడ కాపు దగ్గర దగ్గర కాసింది. మంచిగా.
నా పేరు మన్నె వెంకటేశ్వర్లు, మద్దులపల్లి గ్రామం, కామేపల్లి మండలం. ఇక్కడ పుట ఇది బూడిదంపాడు, ఇది బూడిదంపాడు దగ్గర నాగేశ్వరరావు గారి తోటట. పంచగంగా సీడ్స్ వాళ్ళది మార్వెల్ విత్తనం. కింది నుంచి పైకల్లా మంచిగానే కాసింది, కాయ కూడా బారుంది, సైజు ఉంది. రైతులు ప్రతి రైతు కూడా.
గార్ల మండలం, మహబూబాబాద్ జిల్లా నుంచి మేము ఇక్కడికి వచ్చామండి. బూడిదంపాడు ఫీల్డ్ కోసం వచ్చాం. మార్వెల్స్ పంచగంగా వాళ్ళది తోట చూడడానికి చాలా బాగుందండి. నల్లిని తట్టుకునే స్థితిలో ఉంది.
అది బాణద శంకరు, అన్నిటికంటే ఈ తోట కూడా బాగానే ఉందిలే, కానీ ఏదైనా వైరస్ గుబ్బ రాకుండా, నల్లి అటాక్ కాకుండా ఉంటే.
సీడ్స్ ఇది విత్తనం, ఇది మార్వెల్ అనే విత్తనం ఇది. ఇంతకుముందు పంచగంగా సీడ్స్ వాళ్ళు రోహిణి చూసాం మనం, బిజిలీ చూసాము.
అవును. అవును.
దానికంటే ఇంకా అద్భుతంగా ఉంది ఇది. తీగ లెక్క అత్తుకుంది, అలా అల్లుకుంది, మన దగ్గర దగ్గర 5 అడుగుల దాకా హైట్ పెరిగింది అనమాట.
అవును, 4.5 నుంచి 5 అడుగులు పెరిగింది.
4.5 నుంచి 5 అడుగులు పెరిగింది. ఈ విత్తనం వెడల్పు ఎంత ఉంది?
ఇది 35 ఇంచులు పెట్టిండు నాగయ్య గారు, దిశాల నాగయ్య గారు.
మీరు 35 ఇంచులు వెడల్పు మన అంచులు పెడితే ఇది అల్లుకుందంటే, అల్లుకొని ఇంత తీగ లెక్క బారి కాయ పైన వరకు, కోస వరకు ఎలా కాసింది అనేది మీరు చెప్పండి మీరు.
బాగా ఇత్తనం అయితే ఇప్పుడు చూస్తే, ఉన్న పరంగా చూస్తే ఈ సీడు మార్కెట్లో వదలొచ్చు, అందరు రైతులు పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు ఎందుకంటే మేము నాయగారిని అడిగి నేను మూడు నాలుగు సార్లు, ఏడ తెచ్చిన నాయగారు అంటే, మన బసయ్య గారి దగ్గర తెచ్చిన నా వీరభద్రం అన్నాడు. నాకు చెప్తే నేను కూడా ఒక 10 ప్యాకెట్లు పెడుతున్నాను కదా అన్న ఈ మధ్యలో ఒక 15 రోజుల క్రితం. సరే, అది కొత్తగా వచ్చింది, ఈడే ఇచ్చారు అని చెప్పి అన్నాడు.
ఇంకోటి ఏంటండి, మీరు ఏమైనా తెగులు ఏమైనా కనబడుతుందా ఈ సంవత్సరం వచ్చేసి?
తెగులు ఇప్పుడు ఉన్న పరంగా అయితే ఇప్పుడు ఏ ప్రతి ఒక్క తోటలో నల్లి అయితే ఫుల్ అటాక్ లో ఉంది. ఈ తోటలో అయితే నల్లి శాతం తక్కువ అవుపడుతుంది.
నల్లిని తట్టుకుంటుంది.
నల్లికి తట్టుకునే అవకాశాలు.
తెగులు అంటే కాయ మచ్చ ఈ సంవత్సరం మొత్తం 50 నుంచి 75% వరకు కాయ మచ్చే ఉంది. దీంట్లో ఎలా అనిపిస్తుంది మీకు?
దీంట్లో అయితే కాయ మచ్చ ఏం లేదు. కాయ కూడా మంచిగా బారుంది, సన్నగా ఉంది, మంచిగా కింద నుంచి పై దాకా ఒకే లెవెల్ కాసుకుంటూ వస్తుంది తోట. ఒక ఇంత ఎత్తు
రైతులు వేసుకోవచ్చా మరి ఈ వెరైటీని?
హైలైట్గా అసలు మీరు మార్కెట్లోకి ఎంత వదిలినా రైతులు తీసుకోవడానికి అవకాశం ఉంటారు సార్ ఈ విత్తనం అనేది.
ఓకే అండి, ధన్యవాదాలు.
ఓకే.
నమస్తే బాబాయ్. మీ పేరు?
సీతయ్య, పండితాపురం.
పంటాపురం. మీ పేరు సీతయ్య. మీరు పంచగంగా సీడ్స్ వారి మార్వెల్ అనే కంపెనీ మన సీడ్ని ఫీల్డ్ చూడడానికి వచ్చారు. మీ అనుభవం ఏందో చెప్పండి ఒకసారి. మీ
ఇన్ని తోటలలో చూసుకుంటూ వస్తున్నా, ఇదైతే బాగుంది. నల్లి ఈ రోజుల్లో జనవరి ఈ టైంలో ఎట్లుందంటే నల్లి లేదు, ఏం లేదు, పూత పిందె మన బాగుంది, ఎదుగుదల బాగుంది, కాపు దగ్గర.
అడ్డంగా తిప్పు.
కాయ బాగుంది.
అడ్డంగా, నేను కాదు, అడ్డంగా. ఓకే.
దగ్గర కాపు, పెట్టుకోదగ్గ విత్తనం, పెట్టుకోవచ్చు. ఈ రోజుల్లో ఎట్లుందంటే నల్లి వచ్చిన టైంలో.
మీ వెరైటీలో మీకు నచ్చింది ఏంటనేసి ఒకసారి చెప్పండి.
పర్వాలేదు, పెట్టుకోవచ్చు ఇది విత్తనం.
పెట్టుకోవచ్చు అండి.
ग्वार भाईन सेन राम राम। हमार जिंकल तंडा, मार नाम गुगलोत मंगीलाल। हम ये बूर्दमपाड़े कन पंचगंगा सीड वाळ घाले दिनो मार्वेल विత్తనం देखेन आया छा से ग्वार भाई ताणु। ई वाड़ी చాలా నీట్గా छे, हेटेती गनपु आमेल छे, काया కూడా దగ్గర దగ్గర छे। वाड़ी చాలా నీట్గా छे కాబట్టి हम देखेन आया छा। हमेन सेन ई वाड़ी नचगी कन केताणुन कोर लेरे छा।
నా పేరు గుగులోత్ రామదాస్, జింకల్ తండ. ఎందుకంటే ఈ మిరప తోట సీడ్ చూడటానికి వచ్చినాం. మార్వెల్ కంపెనీ పేరు మార్వెల్, పంచగంగా మార్వెల్. అయితే మా తోట చూస్తుంటే మాకైతే మంచిగా నచ్చింది. పైదా కాపు ఉంది, కింద నుంచి పైదా కాపు ఉంది. సైజు కూడా బాగానే ఉంది. సైజు కూడా దగ్గర దగ్గర గనుపు దగ్గరే ఉంది. సైజు కూడా బాగానే ఉంది. తెగుళ్ళు లేదు, మంచి వైరస్ కూడా లేదు. 5 అడుగులు ఎత్తు ఎదిగింది.
కొత్తగా వచ్చింది మారవెల్, ఈ సంవత్సరం ఇచ్చాం కొత్త.
మార్వెల్.
2 సంవత్సరాలు శాంపుల్ ఇచ్చాము బస్సయ్య గారి ఆధ్వర్యంలో. శాంపుల్ లాస్ట్ ఇయర్ అమ్మడానికి ఇచ్చారు 2 కేజీలు. మీరు చూడండి, మీరు క్యారెక్టర్, ప్లాంట్ క్యారెక్టర్ కానీ తెగుళ్ళు కానీ ఏమీ లేవు చూడండి. మెయిన్ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి రైతుకు కావాల్సింది ఏంటి? నల్లిని తట్టుకునే రకము, వైరస్ తట్టుకునే రకం కావాలి.
అవును.
ఈ రెండు రకాలు, ఈ రెండు తట్టుకొని ఎలా కాసింది చూడండి చేను.
వైరస్.